అయోధ్యాకాండము 92వ సర్గము. భరతుడు భరద్వాజర్షిని రామాశ్రమంబునకు దారి అడుగుట. ఓ రాజకుమార, రాత్రి మా ఆశ్రమవనమునందు నీకు సౌఖ్యమును సంతోషమును కలిగినదా? మా ఆతిథ్యము మీ సేనల మనస్సులను సంతోషమును కలిగించినదా అనగా భరతుడు వినయంతో నమస్కరించుచు మునితో నిట్లనెను. సజ్జనులచే పొగడదగిన శీలము గల ఓ ఋషి, రాత్రి అందరూ సుఖసంపదయందు తేలియాడిరి. ఆ భోగములిట్టివి ఎట్టివని చెప్పుటనా సఖ్యమా? మంత్రులకును జనులందరుకును సర్వమును సంపన్నమైనది. మంచి పదార్థములను సాల్యన్నములను మొదలైనవన్నీయును మాకు కూడా తృప్తి కలిగించినవి. అన్నగారైన రామచంద్రుని చూడవలెనను తొందర కలిగి ఉన్నాను. ఓ మునివర్య, నాకు సెలవసంగుము. నా యొక్క మనవి నాలకించి నాయందు ప్రసన్నుడవై స్నేహముతో నన్ను సాగనంపుము. ఓ మునీశ్వర, మాయన్న ఎచ్చటనున్నాడు? ఆయన యొద్దకు వెళ్ళుటకు మార్గమేది? ఆ ప్రదేశం ఇక్కడికెంత దూరం ఉన్నది? ఇప్పుడే వెళ్ళదలిచితిని అనగానే మునిచంద్రుడిట్లనెను. ఈ ప్రక్క నుండి బయలుదేరి 2.5 యోజనములు వెళ్ళగా అడవిలో జనసంచారము లేని చూచుటకందమైన చిత్రకూటమును పేరుగల పర్వతమొక్కటి ఉన్నది. దానికుత్తర దిక్కున అందమైన వృక్షములతోనూ లతలతోనూ సుందరమైన వనములు గల మందాకిని అను నది ప్రవహించుచున్నది. ఆ నదికిని పర్వతమునకును మధ్యనున్న ఆశ్రమముననే నీ అన్న నివసించుచున్నాడు. ఇది నిజము సుమా. తండ్రి, ఇచ్చట నుండి దక్షిణముగా నేగుము. కొంత దూరం వెళ్ళగా నైరుతి దిశయందొక మార్గము కనిపించును. ఆ దారి వెంట బలములను నడిపించుకుని వెళ్ళుము. అట సుగుణధాముడగు రాముని చూచెదవు. ఇట్లు భరద్వాజుడు బెడలు మార్గమును చెప్పగా దశరథుని భార్యలందరూ తమ వాహనముల నుండి దిగి ఆ మునీశ్వరుని చుట్టూ నిలిచి నమస్కరించిరి. విలవెల్లనైనా కృషించిన శరీరముతో కౌసల్య సుమిత్ర తన ప్రక్కన రాగా ముని యొక్క పాదములకు మ్రొక్కి నిల్చెను. కోరిన కోరిక తీరనిదియు లోకులందరి చేత నిందింపబడినదియు నగు కైక ఋషీశ్వరునకు మ్రొక్కి సిగ్గుతో భరతుని యొద్ద నిల్చెను. అంతా ముని భరతుని చూచి, ఓ సూర్యవంశ, వీరిలో మీ తల్లులెవరో తెలుపుమనగా భరతుడిట్లనెను. భరతుడు భరద్వాజునకు తన తల్లుల నెరింగించుట. పుట్టెడు దుఃఖభారముతో బాధనందుచు ఆహారమును గొనక కృషించుచు ధర్మదేవతయనున్నట్లు కనిపించుచున్న సాధ్వి దశరథుని పట్టపుదేవియగు కౌసల్య ఈమెయే సుమా. పురుషులలో శ్రేష్ఠుడును సింహ పరాక్రముడును అగు రాముని అదితి మాధవుని గాంచినట్లు కనిన తల్లి ఈమెయే. అదిగో ఆమె ఎడమ భుజము నాధారముగా గొని భరింపరాని దుఃఖముతో తపించుచు అరణ్యమునందు పువ్వులు వాడిన గన్నేరనున్నట్లు వెళ్ళబోయి కనిపించుచున్న ఆమెయే ప్రఖ్యాతి చెందిన శీలముగల సుమిత్ర సుమ. ఆమె పుత్రులు మంచి కీర్తిగల వారగు లక్ష్మణుడును ఈ చిన్న తమ్ముడగు శత్రుఘ్నుడును. ఓ మునీశ్వర, ఈమెయే సుమా మహాపరాధమును చేసి పవిత్రులగు మా అన్నదమ్ములకు ప్రాణము మీదకు తెచ్చినది, రాజును స్వర్గమునకు పంపినట్టిది. ఆ మహాపాపాత్మురాలు, ఆ కఠిన స్వభావురాలు, మూఢచిత్తురాలు, దుర్మార్గముగా భోగములు సంపాదించినది యగు కైకేయి ఇదియే సుమా. ఆర్యరూపముననున్న అనార్యురాలు, దయారహితురాలు, పాపపు తలంపులు గలది. నా యొక్క సంతాపమునకు మూల కారణమైనట్టిదియునగు ఈ మూర్ఖురాలే నన్ను గన్న తల్లి మునీంద్ర అని బాష్పములు కారుచుండగా, స్వరము తొట్టుపడుచుండగా, పాము వలె వగర్చుచు కన్నులెర్రవడగా పలుకుచున్న అతనిని చూచి ముని ఇట్లనెను: ఓ భరత, నీ తల్లిని నిందించుటెందులకు? ప్రఖ్యాతమైన కీర్తిగలవాడా, రామచంద్రుని వనవాసము తపస్వులకును దేవతలకును మానవులకును దానవులకును మహాసుఖమును కలిగించును సుమా. భరతుడు చిత్రకూటమునకు ప్రయాణమగుట. ఇక మీరు ప్రయాణము చేయుడని చెప్పగా భరతుడు నమస్కరించి ఏనుగులు, గుర్రములు, రథములు మొదలగు అనేక విధములైన వాహనములతో వేగముగా బయలుదేరి ముని చెప్పిన దారి వెంట వెళ్ళజొచ్చెను. బంగారు ఆభరణములు అలంకరించిన గుర్రములను రథములను అధిరోహించి జనులందరూ మిక్కిలి వేగముగా వరుసలు వరుసలుగా కుతూహలముతో పయనించిరి. బంగారపు మేకలతో అలంకరింపబడినవై ఆడయేనుగులను మగయేనుగులను గంటలు మ్రోగుచుండగా నేగుచు వానకారున మేఘ సమూహములు గర్జించుచు పోవుచున్నట్లొప్పెను. చిన్నవియు పెద్దవియునగు అనేక విధములగు మంచి విలువైన వాహనములు పోవుచుండగా భటులు పాదచారులై పోవుచుండిరి. కోడలిని గొప్ప తేజస్సు కలిగిన పుత్రులను చూచుటెప్పుడోయను సంతోషముతో కౌసల్యాదులు తమ వాహనములను తొందరపెట్టి నడిపించుచుండిరి. భరతుడు బాలబానుని వలె చంద్రుని వలె నొప్పు పల్లకీనెక్కి వెళ్ళుచుండెను. అతని వెంట సైన్యమంతయు పెద్ద మేఘమో ఎనునట్లు వెడలెను. అట్లు వెళ్ళి వెళ్ళి దక్షిణ దిక్కున గల వనములను దాటి గంగ యొక్క ఆవలి ఒడ్డున బెదిరిన పక్షులు మృగములు గల యొక్క వనమున ప్రవేశించెను. అయోధ్యాకాండము 92వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.